Hello guys, welcome to Priya marketing. నేను వెళ్తూ ఉంటుంటే తను కనిపించాడు. వాళ్ళకి ఇల్లు లేదా లేకపోతే తను ఎందుకు అక్కడ ఉన్నాడు అని అనేది ఒకసారి తను అడగాలని నాకు చాలా క్యూరియాసిటీగా ఉంది. ఏం చెప్తాడో ఒకసారి విందాం. తమ్ముడు, తమ్ముడు, రేయ్, ఓ రా ఒకసారి. ఏంటి ఆలోచిస్తున్నావు రావడానికి? ఎక్కడికి వెళ్తున్నావు?
అక్క దగ్గర.
అక్క దగ్గరికా? మీరు ఇక్కడ ఉంటారా? ఇక్కడ మరి ఇక్కడ ఎలా పడుకుంటారు?
అవునే,
అక్కడ ప్లేస్ ఏడుంది లోన్ పడుకోవడానికి?
లోపల.
మరి మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
అమ్మ నాన్న పనికలు
ఏం పని?
వాటి
హోటల్లోనా?
వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు వెళ్ళారా? మరి నువ్వు తిన్నావా ఇప్పుడు? ఏ వండలేదా?
నాకు ఇంకా
ఎక్కడ వండుతారు? ఎక్కడ వండుకుంటారు? మీ ఇల్లు చూపిస్తావా నాకు ఒకసారి?
ఇది
అదే ఇల్లు చూపిస్తావా లోపల ఎలా ఉందో? నువ్వే చూపించు, నేను ఎట్లా చూస్తా?
ఒక గుండె పట్టు,
నీ ఇంట్లోకి పర్మిషన్ లేకుండా నేను వెళ్ళకూడదు కదా.
గుండెలు పట్ట
పెట్టుమా గుండీలు అంటే పెట్టు. సరే పెడుతుంది, ఒకసారి చూపించు, మళ్ళీ పెట్టుకుంది కానీ చూపించు. ఓ మళ్ళీ ఎన్ని మీ ఇల్లు? మీ అమ్మ, మీ నాన్న, నువ్వు, మీ అక్క పడుకుంటారా దాంట్లో? నేను కూర్చోవచ్చా మీ ఇంటి దగ్గర?
కూర్చోచ్చు.
కూర్చోవచ్చా? Thank you. మీ అక్క ఇంట్లోకి వెళ్ళిపోయిందిరా. మరి వర్షం పడితే ఎలాగా? లోనా? ఎక్కడ లోనా? ఆలోనే ఉంటారా వర్షం పడితే? ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
నల్ల నల్ల
అంతకుముందు
అంత ముందు ఈరోజు ఇల్లు కట్టికే, టెంట్ కట్టికే
నువ్వు స్కూల్కి వెళ్ళడం లేదా?
ఎల్లు.
వెళ్ళవా?
డబ్బులు ఉంది.
డబ్బులు కావాలా నీకు? ఎంత కావాలి?
ఎంత?
చేకరపై చేకరపై
ఏంటది? చెరొక రూపాయి కావాలా?
ఇరవై
ఇరవై రూపాయలు కావాలా? ఇరవై రూపాయలే? ఇరవై రూపాయలతో ఏం చేస్తారు?
పప్పు కనుక
ఏం పప్పు? ఎక్కడున్నాయి ఇక్కడ షాప్స్ పప్పు కొనడానికి? ఎక్కడ? వాళ్ళు క్లోజ్ చేశారు కదా.
రెండు కోట్లు ఉన్నాయి, మూడు కోట్లు ఉన్నాయి.
అక్కడ ఉన్నాయా? ఓకే. నా దగ్గర క్యాష్ లేవు, కానీ నేను అక్కడికి వెళ్ళి మీతో పాటు కొనిపిస్తానులే మీకు, సరేనా? నేను కూడా వచ్చి కొనిపిస్తాను మీకు, నా దగ్గర క్యాష్ లేదు.
ఇప్పుడా ఫోన్ పై
ఫోన్పే చేస్తా. నీకు తెలుసా ఫోన్పే? అమ్మా, మరి మీ అమ్మ నాన్న వచ్చి ఎప్పుడు మీకు వండి పెడతారు?
ఎప్పుడు వచ్చి
వాళ్ళు వచ్చేదాకా మీరేం చేస్తారు? వాళ్ళు వచ్చేదాకా మీరేం చేస్తారు?
ఇక్కడే అండు ఆడక
మరి ఎండగా ఉంది కదా బాగా, అప్పుడేలాగా ఏం చేస్తారా అప్పుడు?
ఇక్కడే
ఇక్కడే ఉంటారా? మరి మధ్యాహ్నం ఏం తిన్నారు మీరు? అమ్మా జలుబు చేసిందా? అయ్యా,
ఏదైతే తెస్తా రేపు
ఇది వీళ్ళ హౌస్. వీళ్ళు ఇక్కడే వండుకొని ఇంకా ఇక్కడే తిని ఇక్కడే పడుకుంటారంట. ఓ గాడ్, వీళ్ళని బాగా చూడాలి. సరేదా, ఏదో ఒకటి కొనుక్కుంది కనరా. ఇది వీళ్ళ పొయ్యి, ఇక్కడే వంట చేసుకుంటారు. కూరని చేపల కూర తిన్నావా? అమ్మ నాకు పెడతావా? పెడతావా? Thank you. ఎప్పుడు పెడతావు?
ఎప్పుడు
రేపు పెడతావా? రేపు రానా? ఏ టైంకి రాను?
నాలుగింటికి రా.
నాలుగింటికి రానా? ఉంటుందా తినేస్తావా? ఉంచుతావా తినేస్తావా?
వచ్చా. ఇది.
ఓకే తిను, బాయ్.